ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చర్ల మండల పార్టీ ఆధ్వర్యంలో రైతులకి, మిర్చి రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన రైతులందరికీ కూడా, రైతు సోదరులకి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ నిరసన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల్ని పట్టించుకోకుండా అంధాకారంలో వదిలిపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ, ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం దయనీయ స్థితిలో ఉన్న రైతాంగం మిర్చి రైతులకి దారుణంగా మరి రేట్లు దిగబడిపోయినాయి. మరి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మిర్చి రైతులకి ప్రతి కింటాకి ముప్పై వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ రైతాంగానికి సపోర్టుగా ప్రతి మండల కేంద్రంలో ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశాం. గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో రైతాంగానికి ఏ సమస్య వచ్చినా కానీ, ఏ ఇబ్బంది ఉన్నా కానీ రైతు పక్షాన ఉండి అనేకటటువంటి వాళ్ళకి కావాల్సిన మద్దతు ధర ప్రకటించినటువంటి ఆ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్నాడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కనీసం రైతాంగాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రతి విషయంలో అడుగుతున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన, కానీ రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా దీన్ని అమలు చేసే పరిస్థితి కనపడతలేదు. ఇవాళ దారుణంగా ఉంది రైతాంగం పరిస్థితి. ఒక్కటంటే ఒకటి కాదు, రుణమాఫీతో మొదలుకొని ప్రతి కార్యక్రమాన్ని కూడా రైతుల పక్షపాతిగా మిగిలిపోయారు. మరి ఇది ఎంత దారుణం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన జిల్లా వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో ఈ నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు నిరసన కార్యక్రమంలో భాగం ఏంటంటే మిర్చి రైతులకి ప్రతి కింటాకి ముప్పై వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా